Hey guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే నేను munakkaya sambar చేస్తున్నాను. అది ఎలా అనేది నేను మీకు ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్గా మనం చేయాల్సింది ఏమంటే, ఫస్ట్ కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. మనం చేసే టమోటా ఇవన్నీ కట్ చేసుకునే లోపల చింతపండు నానిపోతుంది అనమాట. ఇంత చింతపండు తీసుకుంటున్నాను. దీంట్లో ఇప్పుడు వాటర్ వేద్దాం. గాయస్, ఒకసారి munakkaya sambar ట్రై చేయండి. నా స్టైల్లో చేస్తున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. <laughs> పోసి ఈ చింతపండు నానేలోపు మనము మిగతా ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే నేను 2 టమోటాలు కడిగి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు 2 టమోటాలు కట్ చేద్దాం. ఇప్పుడైతే మనం టమోటాలు కట్ చేద్దాం సాంబార్లోకి. ఇలా నేను తీసేస్తాను అనమాట. తీసేయండి, బాగుంటుంది. ఈజీ అండ్ టేస్టీ sambar అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి ప్రతి ఒక్కరూ. ఇప్పుడైతే ఒక ఆనియన్ కట్ చేద్దాం. నాకు ఆనియన్ కట్ చేయాలంటే భయం, ఫుల్ కంట్లో వాటర్ వస్తాయి, అయినా తప్పదు కట్ చేయాలి. ఓకే, ఆనియన్ కూడా కట్ అయిపోయాయి. ఇప్పుడైతే ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి కొంచెం కారం ఉంటాయి, మీరు కారం తినే వాళ్ళైతే ఓకే, ఎందుకంటే మళ్ళీ దాంట్లో పొడి వేస్తాం కదా, మిర్చి పౌడర్ చూసుకొని వేసుకోండి. ఓకే డన్, పచ్చిమిర్చి కూడా రెడీ. ఇప్పుడు మన మెయిన్ munakkaya sambar కాబట్టి మునక్కాయలు కట్ చేద్దాం. ఇది లైట్గా తీయాలన్నమాట, దీనికి పీలు ఎక్కువ తీస్తే టేస్ట్ వెళ్ళిపోతుంది, బాగుండదు. అందుకే నేను ఎక్కువ తీయదలుచుకోలే, జస్ట్ కొంచెం తీస్తాను. పువ్వు ఏ తీటిదన్నది ఏనాడో రాసున్నది, ఏ ముద్దు ఏ మోవిదన్నది ఏ పొద్దో రాసున్నది. ఫాస్ట్గా చేయొచ్చు వంట. నాకు వంట చేయడం అంటే చాలా ఇష్టం, నేను అందుకే చాలా ఇష్టంగా చేస్తాను. I mean అందరూ ఇష్టంగా చేస్తారనుకో, కాకపోతే నాకు ఇష్టం వంట చేయడం కూడా ఒక ఆర్ట్. అయిపోయింది, కట్ చేసాం మొత్తం, సరిపోతాయి మాకు. ఈ మునక్కాయలు ఆల్రెడీ కడిగే తీసుకున్నాను, కట్ చేశాను, ఇంకా ఇవి కడగాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇప్పుడు మనం కొత్తిమీర కట్ చేసుకుందాం. చిన్న చిన్న కట్ చేద్దాం. munakkaya sambar చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి గాయస్. ఓకే, కొత్తిమీర రెడీ.
ఇప్పుడైతే మనము ఒక కప్పు కందిబ్యాలు తీసుకుందాం, కందిపప్పు సాంబార్కి. ఓకే, సరిపోతాయి. ఇప్పుడు వీటిని వాష్ చేసుకుందాం. ఇప్పుడైతే కందిబ్యాలు కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేద్దాం. ఇందులో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ కందిపప్పును ఉడికించాలన్నమాట. ఇప్పుడు వీటికి సరిపోయన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేలాగా పెట్టుకుందాం. ఓకే, ఆలోపు చింతపండుని నలిపి పెట్టుకుందాం. దీనిలో నుంచి చింతపులుసు బయట తీయాలి. ఇప్పుడైతే అయిపోయింది, విజిల్స్ వచ్చేసాయి కదా 3. ఇప్పుడు ఓపెన్ చేద్దాం. ఉడికింది కదా, ఇలా ఉడకాలి. ఇప్పుడైతే ఉడికాయి కదా, ఇవి కొంచెం స్మాష్ చేసుకుందాం. మరీ ఏం ఎక్కువ స్మాష్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇవి మళ్ళీ ఉడుకుతాయి అన్నమాట. ఓకే, ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇదే కుక్కర్లో కొంచెం కడిగేసి ఇదే కుక్కర్ పెట్టాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడైతే ఆయిల్ వేడైంది. ఇప్పుడు పోపు వేసుకుందాం. జీలకర్ర, ఆవాలు ఇవి చిటపటలాడుతున్నాయి కదా. ఇప్పుడు కొంచెం ఒట్టిమిర్చి, కరివేపాకు, దీంట్లో ఆనియన్ వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొంచెం వెల్లుల్లి వేసుకుందాం. మేము తెల్లగడ్డలు అంటాం, కొంతమంది వెల్లుల్లి అంటారు. ఓకే, దీన్ని కొంచెం వేగాలన్నమాట. బ్రౌన్ కలర్లో రావాలి ఇవి, లైట్ బ్రౌన్ కలర్. ఇప్పుడు ఈ స్టేజ్లోనే పచ్చిమిర్చి వేద్దాం. ఈ ఆయిల్లోనే పచ్చిమిర్చి ఉడకాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి, అలానే తినేయచ్చు. పచ్చిమిర్చి నాకు చాలా ఇష్టం. ఇప్పుడైతే గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి కదా ఇదంతా పోపు. ఇప్పుడు మనం టమోటాలు వేసుకుందాం. కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకోండి, లేదంటే ఘాటు వస్తుంది. ఇప్పుడు ఈ టమోటాలు ఫాస్ట్గా వేగాలంటే కొంచెం కుక్కర్ మూత ఉంటుంది కదా, ఇట్లా రివర్స్లో పెట్టుకోండి. రివర్స్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ వదిలేయండి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దాం టమోటాలు మగ్గాయో లేదో. ఓకే, టమోటాలు మగ్గిపోయాయన్నమాట. ఇప్పుడు ఇందులోనే మెయిన్గా కొంచెం ధనియా పౌడర్, మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఇంకా కొద్దిగా కారం, మీ టేస్ట్, మీరు ఎలా కారం తింటారో అలా వేసుకోండి. మీ టేస్ట్ తగ్గట్టు ఉప్పు. ఇప్పుడు ఎండు కొబ్బరి పొడి, ఇది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం చిక్కగా వస్తుంది sambar. ఎండు కొబ్బరి. ఇప్పుడైతే ఇంగు వేస్తున్నాను, కొంచెం ఎక్కువ వేసుకోవద్దండి, స్మెల్ మొత్తం ఇంగువ స్మెల్ వస్తుంది. లైట్గా వేసుకోవాలి. ఇంగువ ఉంటే వేసుకోండి, లేకపోతే అది కూడా ఆప్షనలే. ఆల్రెడీ అందులో మనం పసుపు వేసాం కాబట్టి జస్ట్ లైట్గా పసుపు. ఇప్పుడు మెయిన్ మన మునక్కాయలు వేసేసాం. ఇప్పుడు వీటన్నిటిని మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మిక్స్ చేసాం కదా. ఇప్పుడు ఫస్ట్ మనం ఉడకపెట్టుకున్న కందిపప్పు వేసుకుందాం. చింతపండు పులుసు, మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు ఇప్పుడు మొత్తం కలిపేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ వచ్చేసి sambar పౌడర్, మనకు షాప్లో దొరుకుతుంది కదా sambar పౌడర్. ఇప్పుడు మెయిన్ sambar పౌడర్ అన్నమాట, మనకు షాప్లో దొరుకుతుంది, అది వేసుకోవచ్చు ప్యాకెట్లు. నేను ప్యాకెట్ తెచ్చేసుకున్నాను. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. మనకి ఎంత క్వాంటిటీ కావాలో sambar అంత, కొంచెం నీళ్ళగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను ఈ స్టేజ్ వరకు వేసుకున్నా. ఇది ఉడికితే మళ్ళీ చిక్కగా అవుతుంది. ఓకేనా గాయస్? ఇప్పుడు ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసి ఒక మీడియంలో ఒక 3 విజిల్స్, మరీ ఎక్కువ పెట్టాలంటే మునక్కాయలు మెత్తగా అయిపోతాయి. 3 విజిల్స్ పెడితే చాలు. సో ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం గాయస్. ఇప్పుడైతే మనం మూత పెట్టేసి 3 విజిల్స్ వచ్చినాక ఓకే, ఇప్పుడైతే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దాం. మొత్తం గాలంతా తీసేద్దాం దీంట్లో. ఇప్పుడైతే గాలంతా వెళ్ళిపోయింది కదా, ఓపెన్ చేద్దాం. వావ్, munakkaya sambar రెడీ. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం కదా, ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే, వేడి వేడి sambar ready. Please do subscribe to Hani vlogs. Thank you so much.